నీకు పెద్ద బాబు ఏం చేసిండ్రా? నీకేం చేసిండు? భూమి అన్నప్పుడు భూమి ఇయ్యలేరా? అది పిల్లలు చెల్లున్నారా? నీకు ఎట్లా చేయబుద్ధి అయిందిరా మీకు?
ఏ ఆయన
నీకు తెలివి లేదురా? చిన్నోడిని గద్దగానం చేస్తాడు ఎగబడతారని తెలియదా?
నన్నే చేస్తలేడా? నేనేం చేయాలి చెప్పు?
మనుషులారా మీరు? మనుషులు మనుషులు.
పోయి, పోయి, వరకు, వరకు,
మేమే అన్ని
ఓ రంక నరసింహ బొంకనే.
నీకంటే ఎక్కువ ఎవరు నీరు, నీకంటే ఎవరు ఎక్కువ చూతలేరా?
అయ్యా మళ్ళీ ఉందా చెట్టు?
అదేనా?
అదే దీని కాడ అనుకుంటున్నాను. ఏయ్ ఇగో ఆడ గీన ఈ తాడు అంత కొమ్మలు ఇస్తా. కొమ్మలు మళ్ళీ అల్ల గెల్ల
ఇగో
పగ్గ మంచి దేరా అంటే ఏదో పట్టుకొచ్చిండు.
ఓ మనిషి
ఇక్కడ ఇక్కడ కూడా సాధారణ పట్టుకొని వచ్చే వీడికి కాదు నీకు పక్కన ఏమంటిగా
ఉన్నాను మళ్ళీ చేసుకురు మరి మీరే. అట్లా కాదురా, మీరిద్దరు మంచిగా కొట్టబడి ఎందుకు?
అరే
గడ్డి
ఇది కట్టాలి, కుమ్మలు కట్టాలి కదా. ఏడ కూడా ఒప్పుకోలేము తిట్టారా? సంసారం కాడ అదే నుల్లే, భూమి నుల్లే, అంతా ఇదే నుల్లే.
గిట్టెందుకు ఐదు మీరెందుకు వద్దురు?
నువ్వు వద్దే.
మరే కనబడతలేదా?
సాయి సంసారం కానీ లచ్చే దొంగ అయింది.
ముడేస్తారా లేకపోతే కొమ్మలు కట్టడేనా?
ఇప్పుడు కొమ్మలు కడతాం. ఓకే పట్టాలి ఎంత రా? ఆవేశం ఎందుకు ఆవేశపడతారు ఉట్టిగానే?
రేపు దాకా తీసుకుంటారే.
కాదు, నొల్లి పెట్టుకోవడానికి పని చేయని సాధన అవుతుందా?
అరే గిట్నే ఉంటదిరా.
సంసారం అంటే ఎన్ని ఉంటాయి, ఎన్ని చిక్కులు ఉంటాయి. ప్రతి సిక్కు మెల్లమెల్లగా తీసుకుంటది. ఇక సంసారం చేయాలి. ఇలా వాళ్ళు ముసలి వాళ్ళు కష్టపడి సంపాదించి పెట్టి ఓ దానికోసం కొట్లాడుతా ఉన్నారు.
ఇది ఉన్నది, వీళ్ళు ఇది సంపాదించాలి, అది సంపాదించాలని మంది మీద పడి ఏడ్చుడే సరిపోయా. గదే నువ్వు ఎక్కువ చేయకు, నువ్వు ఎక్కువ చేయకే.
నువ్వు ఈడ ఒర్రనే ఒర్రకు. నువ్వెవతివే నన్ను అనడానికి? నువ్వెవతివే?
నువ్వెవతివే, నువ్వెవతివే, నువ్వెందుకు కొడతానవే?
మరి ఏమిటి కొడతానవే?
దానికి ఒకటే
సరిపోదా?
మాకేమన్నా సిగ్గు శరం ఉంటే గీడెందుకుందు మేము? నీ లెక్కుందు.
33 ఉన్నదా ఇది? సరిపోతుంది.
చీకటి అయితే కొలవరాదు.
మంది
కరెక్ట్ ముడి మళ్ళీ ఆడింది తిడితే నాకెంత నీకెంత కరెక్ట్ ముడేవు.
అరే కొలుచుకుంటే ఎత్తున్నాం రా వీడు అంటే మా మీద కూడా నమ్మకం లేదా?
వాటి మీద ఉన్నంత యావ అన్నిటి మీద ఉంటే మంచిగానే.
మరి వానికే వాడే పడేస్తాడు.
అది కాదు, శాత కాదు. మేము ఎన్ని జాలు కొలవలేరా? ఓ మీ కాక జాగా మీదే ఉన్నది, మీరే ఉన్నారు. ఇంతవరకు ఒక గుంట ఉన్నది లేదు. కానీ పెద్ద పెద్ద మాటలు.
మా పాటి సంపాదన సంపాదించుడు చేసుడు చేతే
గుంట కొంటే ఇంకా ఆయన పోరు.
ఓపిక ఎక్కడిదిరా?
ఆగకపోతే ఏం చేస్తా? ఆగే పట్టుకనే గిట్ట అవుతుంది, ఇంకా ఆగకపోతే ఇంకెట్లుందో.
చాలు చాలు.
ఓపిక పట్టు రెబల్ వాళ్ళకి అవుతుంది. కానీ
ఊళ్ళే ఫలానా ఊళ్ళో అంటే ఇక ప్రతి ఒక్కరు తిట్టుడే. పొద్దున కాడికి రారా అని కానీ ఎడిగాని అడిగితే వాడు ఎన్ని తిట్టు తిట్టు తెలుసా? ఓ ఇంకా కాల పంచాయతీ పోయి చెప్తావా కాబట్టి
తమ్మి లెక్క కింది మీద కావాలా, మళ్ళా మళ్ళా పంచాయతీ పెట్టుకో.
కరెక్ట్ కొడుతున్నానే.
ఇట్లా ఎన్నిసార్లు వేయాలి, ఎన్నిసార్లు కొలవాలి, ఎన్నిసార్లు కొలిపియాలి?
పచ్చిదానికి పలాను నడిగచ్చి చేసుకుంటే మంచిది పద్ధతి అని చెప్పి ఇంటి వరకు వచ్చింది.
ఇది కూడా లెక్కకు లేదన్నట్టే కదా.
లేదు, అందుకే
వాళ్ళ ముంగట ఊరుకోర్రా వాళ్ళే
మళ్ళీ తీసుకుపోయి ఆ మళ్ళీ వేసి ఆ మళ్ళీ తీసుకుపోయి ఈ మళ్ళీ వేసుకుంటుంటాను.
అన్న చెప్పదానా?
నిన్ను
వాళ్ళకి వాళ్ళు కొనుక్కుంటారు, మా పోదాం.
అన్నాలు కూడా పోతా అంటారు, మీరు ఒకరికొకరు ఇట్నే కొట్లాడతారా మరి?
ఎన్నిసార్లు చెప్పినా పెద్ద మనిషి సపోర్ట్ చేద్దంటే గిదే లొల్లి అయ్యే. ఎవడు
బాగా సవరించిందేమో మీ వదిన, బాగా సవరించింది.
నేను వెనక ఎవరు వేసుకోలే అవ్వ, జర ఆగుర్రి.
ఓపిక కల్లా
అవి ఒక 11 పట్టుకో.
11.
ఆడ కొలుచుకుంటా వేసుకుంటా.
సరే పోతురు పోతురు తీసుకురా బాబు. అంత వాయిలో చాలేనా?
మళ్ళా కిరికిరి చేద్దాడా?
అట్లే.
ఇప్పుడు అమ్మను నువ్వు బాబు బావ ముగ్గురు
గట్ల నిమ్మలంగా నిమ్మలంగా ఉండే వాటికనే మన బతుకు గింత వరకు అవుతాను.
ఆగిగా
కొతురుతానా.
ఇప్పుడే గిన్ని లొల్లిలు ఉంటే మా పెద్ద బాబు మా బాబు ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఎట్లా గడుస్తుంది?
గంత ఓపిక ఎక్కడ వాళ్ళ దగ్గర.
అవురా స్వామి ఇదే గెట్టు
అన్న గిదే గెట్టే గిదే జరిపిందన్న. కానీ గిదే నా దిక్కు జరిగి ఉంటే నా నొట్టు ఉంచుర్రి, వాని దిక్కు వాడు దవ్వుకుంటూ వచ్చినట్టే వాని నొట్టు ఉంచుర్రి, అంతే లెక్క. నేను
రాజా పోసానా ఇప్పుడు ఇదేనా?
తమ్మి కానీ ఇదే ఈయన పాత్ర మునుపు ఇదే తమ్మి.
కానీ
ఒడ్డు కూడా కొద్దిగా అటు ఇటుగా ట్రాక్టర్ మన మనిషి దున్నవాటే కొద్దిగా అది కావచ్చు, కానీ ఆ పక్కకు ఉన్నదంటే మరి మిషన్ ఇటు దాకిపోయిందేమో. కానీ ఒడ్డు అయితే కొద్దిగా అటు ఇటు అర్ధ కదా బరాబరే ఉన్నది.
ఇప్పుడు ఈ మడ ఉంది,
ఇది చిన్న ఉంది, ఇది పెద్ద ఉంది కిందికి.
ఇది
ఇది మీదికి అవుతుంది కదా.
మరి రౌతు ఎక్కువ తెచ్చినావు ఇటు.
అది రౌతు మొత్తం ఇక్కడ ఉండే మొత్తం అక్కడ దాకా జరిపిండు.
అది ఇప్పుడు వాతింది కాదు, ఎప్పుడో వాతింది కదా రౌతు.
ఎప్పుడో వాతింది అని ఒకసారి దాన్ని ముట్టుకొని చూడు, అది ఎట్లా ఊగుతుందో రాయి.
అరే ఊగుతుందా రౌతు?
ఇప్పుడు అవు Thirupathi అన్న, హార్వెస్టర్ బండ్లతో ఉపయోగపడితే ఊరికి కోపించిన వాటితో మిషన్లతోనేనా? దానికి టైరే తాకిందో, దాని మిషనే తాకిందో, లేకపోతే ఇంకేమైనా తాకిందో ఊపినా ఇట్లా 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 ఊపినా ఇక్కడికి వచ్చి.
మీరే జరిపిల్లు.
ఓ నువ్వు సోకులు ఎవరు నువ్వు? ఇవన్నీ కాదు.
ఆగు, ఆగు, మెల్లగా, మెల్లగా.
నువ్వు సైలెంట్ ఉండు.
మిషన్ తాకుతుంది, గిరక తాకుతుంది, కూలిపోతుంది. ఎవరు పెట్టరు.
నువ్వు ఇటు, ఇటు.
అరే సూత్రారా రాని రా, వాడిని పెద్దలు రమ్మను.
పోతే నీ కళ్ళు చల్లబడతాయి. అదే.
ఏం లొల్లి ఇది?
బరాబర్.
ఆడ మళ్ళా ఎక్కువ తక్కువ
పోయావా?
గట్టి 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 ఉందా?
గట్టిగానే గుంజి పట్టిండు. గుంజి పట్టకపోతే ఏమన్నా మలుపుకుంటానా ఏంది? ఈడ
గట్టి కానీ గట్టి కానీ
కూర్చోరాదు పిల్ల, ఏమో తిరుగుతాను, మాకంటే ఎక్కువ ఆపద నీకే ఉన్నట్టున్నది.
ఆపదంటే ఆడబిడ్డకి ఎట్లుంటారా? మీరు మంచిగా ఉండాలని ఉంటుంది అది.
కూర్చొని నీడలో ఎండల మీతో తిరుగుతుందా?
అరే కరెక్ట్ చూడరా, నువ్వు చూడు, కనబడతలేరా?
అందరూ మంచిగా ఉండాలని ఉంటుంది.
పిల్ల బాబు
ఒకటి బరాబరే ఉన్నది.
మరి ఆడెట్టున్నది?
ఏంద్రా అన్న గింత ఇడత పడతాను, ఓపిక ఉండాలి జరా.
ఏం ఒప్పుకుంటారమ్మా? తినే పువ్వులు అన్నం తినే అన్నం మట్టి పోసిర్రు.
గదే గదే
కోపం మీద
మళ్ళీ మళ్ళీ
మీరు మంచిగా చేసిల్లు కాబట్టి మేము పోసినాం, తినే అన్నంలో మట్టి పోసినాం,
పోసిందట కానీ తీయరాదురా, మనం ఒకటే అనుకోలే బర్రెట్ల
ఏమొకటి ఇవాళ ఈడ పోసింది, రేపు ఇంకో దగ్గర పోతుంది.
మీరు మంచిగానే చేసిల్లు. గదే అదే
పట్టుకురా బిడ్డ.
ఆట
వాళ్ళకి వాళ్ళకి ఇటు ఇటు ఇటు
ఇదే పొడు కట్టుకుంటా కొంచెం అటు అటు నాది కూడా
పట్టుకపోర్రి, పట్టుకపోయి మా నోట్లో ఉంచిపోర్రి.
పో అటు పట్టుకోరాడు.
ఆడికి పట్టుకోరు.
కాదే మరి ఆ దొరసాన మా అన్న చెట్టు కింద కూర్చుంటుందా? మళ్ళీ రేపు ఏది ఎట్లయినా మరి మమ్మల్ని ఆడిపోసుకుంటానికా?
రేపు ఏదైనా వాడే జిమ్మేదారు, దానికి ఎవరు ఒప్పుకుంటారు?
మళ్ళీ రేపటి రోజున మాకు మాట వస్తే మాత్రం మేము ఊకోమా చెప్తానా.
నేను ముళ్ళో గిల్లో పడే చూడు, మళ్ళీ ఇదో తలకాయ నొప్పి.
ముడి పడగల మళ్ళీ లెక్క కింద అవుతుంది.
మంచిగా చూడు, పోరాడు పోయి చూడుకో నువ్వు.
లేదు కాదు, నాది నాది వాళ్ళు వాళ్ళు నేను అన్నాలు చూసినా కదా,
అరే చూడుపో మళ్ళా నువ్వు చూడుపో సూరి, చూడుపో పోయి చూడుపో.
నీకున్నంత ఏమో మాకుంటే మంచిగానే ఉండు. పోయే పో, మన దాంట్లో ఉరుక్కుంటూ ఉరుక్కుంటా పోయి కొలిసిండుగా గుంజుకో.
నాది లెక్క లెక్కే ఉండాలి. రేపు పొద్దుగాల ఎవడ చెప్పినా కానీ
అరే జాగ ఎవడన్నా గుంజుకోపోతారా? జాగ అన్న ఉంటుంది కానీ ఒడ్లేదో జరుపుకొని ఎందుకు రావాలి పడతారు? కరెక్ట్ ఉందా? అరే సురే కరెక్ట్ ఉందా? అదే కదా చెట్టు అదే కదా, అది లోపల ఉంది కానీ కనబడతలేదు.
ఇప్పుడు ఆ కనికాడికి వెళ్ళి
లోపల కూడా చెట్టు ఉన్నది Thirupathi, ఇది బరాబరే
అన్న బాబు జరా ఒక్క నిమిషం, ఈ కానిక
కాదే గటు మరి మంచిగా చూసిల్లా, మళ్ళీ ఏమన్నా కిందికి మీదికి చేసిలా? నేను ఆడదాకా పోయి చూసి వచ్చిన.
ఇప్పుడు అంటే నీ మొగుడేదో చూసా కదరాడా?
నేను చెప్పేదాకా నువ్వు పూర్తిగా ఈడికి వెళ్ళి ఆ కని ఆయన వాళ్ళు కొలిచే కని దాకా మా బాబు దగ్గర ఉన్న బాపతి మా అంటే మా బాబు మాకు ఇచ్చింది పొత్తుల్ది.
పొత్తుంది
అవతలకి వెళ్ళి 32 గుంటల జాగా నేను కాపానే దగ్గర కొన్నా. ఈ కని అయితే కరెక్టే ఉన్నది కదా. ఇప్పుడు ఇది జరిపింది ఏర్పడ్డదా, అది జరిపింది ఏర్పడ్డదా? మీకు కరెక్టే ఉన్నాయి కదా.
రెండు కరెక్ట్ ఉన్నాయిరా, అన్ని కరెక్ట్ ఉన్నారా? మీరే అనవసరంగా తొందరపడుతున్నారు, నువ్వు పెట్టుకుంటున్నారు.
బరాబరే ఉన్నది. మరి
ఇప్పుడు ఏడా మరి ఏడా జరిపిరా నువ్వు ఇది?
ఇప్పుడు గీన ఇంకా గిదొకటి కాదు,
ఆ కని మొదలయ్యే వరకు వాళ్ళకు అనుమానం జరిగింది.
మరి ఈ గడ్డి మేమే వేయొచ్చునా?
ఇప్పుడు గిదున్నదా ఈ గడ్డి
Thirupathi అన్న
గడ్డి పిల్ల ముడవ పోతే సంజయ్ ఎవడు ఎత్తుకపోయిండో మన లెక్క అయితే అది
మాట్లాడేందయ్యా?
అది కాదు బాబు.
కింద ఏంది పెద్ద అది.
ఓకే, మేము గడ్డి మీ గడ్డే వేసుకున్నాం అనుకుందాం.
అరే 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 నిన్నటి నుంచి
జర నేను మాట్లాడదాకిను. మీ గడ్డే మేము ఎత్తుకుపోయి వేసుకుందాం అనుకున్నాం, ఎత్తుకున్నాం, ఎత్తుకపోయినాం, వేసుకున్నాం, మోపుల మోపులు కట్టుకపోయి గడ్డి వాములు పెట్టుకున్నాం. పెట్టుకోండి, మాకేమైనా గోదున్నదా గొడ్డు ఉన్నదా? లేదు మేము తింటాం ఇంట్లో వేసుకొని గడ్డి.
తినరు.
అమ్మి Thirupathi రెండు సందల గడ్డితో మానాడితే ఎందుకు ఈ లొల్లి పాడు వచ్చి అన్నిటికీ లొల్లేనా?
ఎందుకు లొల్లి పెట్టుకుంటారా? ఎంతమంది కలిసి ఉండాలి మీరు?
కాడ వచ్చింది, జాగల కాడ వచ్చింది, గడ్ల కాడ వచ్చింది కాదు, ఇళ్ళకి మనసులు ఏమో ఈ గడ్డికి ఆ గడ్డికి ఇద్దరు ఆవులు బర్లే ఉన్నాయి.
ఏదో ఉన్నది అదే.
శరీరం చేసుకున్న నడుతుంది. అచ్చానికి చిన్నానికి పచ్చానికి లొల్లి పెట్టుకుంటే ఎందుకు ఇది?
మనుషులు ఏదో పెట్టుకో, ఏదో మాట్లాడుతారు వీళ్ళు.
ఒక్క ఆవు కూడా లేదు మాకు.
చెట్లు చూస్తే చెట్లు మంచిగానే ఉన్నాయి, గడ్డి చూస్తే గడ్డిలు ఆవులే తింటాయి. వీళ్ళకి ఆవులు తక్కువైనా వాళ్ళకి ఆవులు తక్కువైనా.
ఉన్న కాడికి ఉన్ననే అనుకున్నారా మేము?
అమ్ముకున్నారు అమ్ముకుని అమ్ముకుని కానీ పోతే సందడి గడ్డి మానాడితే
మన ఇంటికి పంచాయతీ కోసం వచ్చేటోళ్ళని చూసినా మనం రోడ్ల పాలు చేస్తారు చేస్తారేంద్ర మీరు?
జర జర ఇగో మేము ఒకసారి మాట్లాడు, మీరు సైలెంట్.
ఇప్పుడు అది కాదు. Thirupathi అన్న, లింగమన్నా ఇప్పుడు ఇట్లా అడ్డమే పొడిగేసుకోవాల్సింది.
చెప్పు.
అరే ఇగో మేము చెప్తా, ఒక్క నిమిషం మాట్లాడతాం.
అడ్డంగా కొలుస్తారా? మేము ఈయనే కొలుస్తాం.
మేము అడుగుండు.
అట్లా
జర వద్దా, ఇట్లా మనం మాట్లాడు.
అడ్డం వచ్చినా పొడుగులో నీకు ఏం లేదు, పొడుగు బరాబరే ఉంది కానీ అడ్డం ఉంది వచ్చింది మీకు గీడ. ఎందుకంటే హార్వెస్టర్ ఎక్కి దిగింది కాబట్టి ఇక్కడ ఒడ్డు తెగింది తెగింది, ఆ గడ్డి పడ్డది. ఆ ఒడ్డు తెగినందుకు ఆ గడ్డి పడ్డది.
అది చెప్తాను చెప్పు.
ఇక లొల్లి ఏం లేదు. హార్వెస్టర్ ఎక్కి దిగితే ఒడ్డు తెగింది, ఆ గడ్డి పడ్డది. ఈ ఆరు ఒడ్డును ఆ గడ్డిని చూసుకొని వీళ్ళు పాత పగలు లేపుకుంటారు వీళ్ళు.
ఈ ముచ్చట
జర,
పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ ముందర చెప్పుర్రి. మళ్ళీ ఈడ ముచ్చట ఏది సరిగ్గా లేకపోతే మళ్ళీ వాళ్ళ ఆడికి వెనక లొల్లి అయితే ఇంటికి వెనక లొల్లి.
మరి ఆమె లొల్లి తయారు చేస్తానికి ఆడ కూర్చున్నదమ్మా, నీకు అర్థమైతలేదు.
వారి గురించి మాట్లాడాం కానీ ఇగో, సరే నడు, అక్కడ మాట్లాడపా. మళ్ళీ నీ పిల్లల దగ్గర మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఒకసారి చెప్తున్నాడు.
ఓ ఇంకా ఆమె ఎంత కంప చేస్తుందో ఇక. ఈయన అక్కడ దాకా
అన్న, లేవే.
ఇక ఈ ఆమె ఎంత చేస్తుందో.
మీరు ముందురా నోరా, అరే, ఒక్క నిమిషం కూడా. అరే సూర్య చెప్పరా పెళ్ళానికి.
మాకు మళ్ళా మళ్ళా రంగం లేకుండా చూడు.
మీరు అప్పటి నుంచి చూస్తారు కదా, మాకు మళ్ళా మళ్ళా మాకు ఈ తలకాయ వద్దు మరి ఇక పెట్టుర్రి, అమ్మి చేస్తాను, వెళ్ళిపోతాం.
అందుకే మేము వచ్చి చెప్పనీకి.
ఓ అవ్వ, అరే,
ఇక గిదేలోని తమ్మి లింగం ఇక ఎప్పుడు చెప్పినా ఇదే భాగవతం.
నువ్వు మాట్లాడు, చెప్తాను.
కాలు కూర్చునే నిలబడు, కూర్చో.
వాళ్ళ అయ్యే సంగతి తెలుసా నీకు?
పోషాడా?
పూష మా ఎన్ని తిప్పలు పెట్టింది తెలుసా?
వాడు ఉన్న దగ్గర ఉంటాడు. ముప్పు తిప్పలు పెట్టినా
పోయి ప్రతి ఒక్కసారి వీళ్ళకి ఎగేయాలి మమ్మల్ని మా అయ్యని ఎంత తిప్పలు పెట్టాం కూడా వీడు.
ఏ సర్వ గుస చేసిన వాడు
దొరికిండు వీడు.
ఏ మంచి వాడు దొరకలే, వాని కొడుకులు దొరికి.
వత్తాలే. ఖచ్చితంగా దీన్ని ఒక 10 సార్లు నింపుదాం మనం.
వాడు పోసిగాడు రూపాయి రూపాయి మూడేసి జాగొనిచ్చిండు. ఈ కొడుకులు మంచి పంట పండించుకుంటా మంచి గుడ్డ బలిచిపోయారు. బిళ్ళ మీకు మసుత్ర సాయంగాడు.
ఓ మామూలు కన్నారు కాదు వానికి,
మన పెళ్ళా ఉందా అది అవ్వ మంది అసలే కనబడదు దానికి.
అది గయ్యాడిదేనే ఏదో గోనిగా పోయాడు ఇంత నోరు దానికి.
ఓ నేనే ఉన్నా ఇక ఊళ్ళే అని చెప్పేసి ఒవ్వంతో మాట్లాడేది, మన పాలతో కూడా మాట్లాడేదే.
ఓ బాబు ఓ ఏ పొద్దున చూస్తున్నా ఒక ఇద్దరు రారా అంటే ఎంత నుల్లు అనుకున్నావు.
ఏడత్తరే వీళ్ళకు, వీళ్ళు చేసే శాస్త్రానికి అత్తరు వాడనా
ఇది అబ్బా ఇగో మనకు నెల రోజులు పండుగ
అన్న. నువ్వేమన్నా అనుకో, నీకు ఎరికే నేను ఎంత బాధ పెట్టినా నాకు తెలుసు. ఆ బాధ
తీద్దాం, ఖచ్చితంగా తీయాలి.
తీద్దాం. రోజు కూర్చోవాలి, తాగాలి, అరే అనాలి.
సో నేనేం చెప్తా, నేను పెద్దోని చెప్తా, మనకి చిన్నకి ఇద్దరు పెట్టి కుక్క చెప్పుకుందాం, సరేనా?
అంతేనే. నెల 2 నెలలు లేనిది పంచాయతీ తెంపద్దు.
తెంపద్దు,
వాళ్ళ దగ్గర మొత్తం నిల్లు కావాలి, బ్యాలెన్స్.
మనకు పని కూడా లేదు.
పని ఎక్కడ లేని కాలమేనా,
మళ్ళీ మనం మన జేబుల కింద పెట్టుకోవాలి, వీళ్ళు అనుకోకూడదు.
జలకేం పెట్టుకునేది లేదు, మనం తాగేది లేదు. వాడిని ఖర్చు పెట్టి పియ్యాలి, వానితో రూపాయి తీసుకోవాలి.
నువ్వు మెల్ల చిన్నోనికి ఏం చెప్తావు అంటే పెద్దోని లంగా అని చెప్పు, నేను పెద్దోని చెప్తా చిన్నోని లంగా.
ఏం
ఇద్దరికి నెల పంచాయతీ తెప్పించి ఆ పాపం వాళ్ళు నాకు తెలియదు.
మళ్ళీ ఇంకోటి చెప్పతానా, ఊళ్ళో ఎవ్వరు రాడు,
అది ఎవరు రాడు, వీళ్ళకి కూడా వస్తాడు,
మన కులపోళ్ళు రారు, మన పాలోళ్ళు రారు, ఏ కాపుదానపోళ్ళు రాడు, ఏ తెలుగు రారు, ఎవరు రాడు వీళ్ళకి.
మనమే దిక్కు వీళ్ళకు. ఎవరు రాడు, ఎవరు రాడు వానికి ఊర్లో.
వీళ్ళకి చెప్ప నీకు పంచాయతీ చెప్ప నీకు ఎవ్వరు రాడు, మన ఇద్దరం తప్ప వీళ్ళ దిక్కే లేదు.
దీన్ని మనం వాడుకుందాం, మనం వాడుకుందాం, చేద్దాం, ఏం చేద్దాం,
వాళ్ళకి దిక్కు లేదు, మన సఖి లేదు. వాడుకుందాము, ఎంజాయ్ చేద్దాం. ఈ ఆయన ముంగడ దాకా ఇత్నాలు వేసేదాకా ఎంజాయ్ చేద్దాం.
ఎంజాయ్ చేద్దాం,
మళ్ళీ అప్పటికి ఇత్నాలకు మనకు 10 రూపాయలు పెట్టుబడి సంపాదించుకోవాలి.
మసాలా పుస్తకం పంచుకోవాలి మనం.
మరి అప్పటికి మరి పెట్టుబడి తీసుకోవాలంటే మళ్ళీ మనం ఇంకో దగ్గరికి ఎందుకు పోతామే?
అంతే, చిన్నోనికి ఎక్కినే పెద్దోనికి ఎక్కిద్దా
ఇప్పుడు ఇంట్లోకి ఉప్పు పప్పు వెళ్ళాలి, అప్పటికి పెట్టుబడి రావాలి.
అంతే అంతే.
వీని దగ్గర మొత్తం బ్యాలెన్స్ మొత్తం మట్ట చేయాలి.
జేబులు ఖాళీ చేసి పడదేంది.
ఏ చెడు వాడు
ఏ వీడు ఏమంటాడు, నా కొడుకులు ఇట్లా కింగులు కింగులు అంటాడు వీడు. ఇప్పుడు చూపిస్తాడు.
వాడ 3 తోల కాడ కూర్చొని అవ్వా అచ్చిపెట్టు ఇట్లా మెద మీకు మస్తుడే గంత కావరమా.
ఏ అనరు వానికి.
అరే ఉంటాయి డబ్బులు, ఎవరైనా సంపాదించుకుంటాడు కాసం.
అబ్బా అబ్బా, అరే సంపాదించుకుంటాడు
ఇగో తల దాచుకొస్తున్నాను. వీడికి ఇంత అభిమానమా? అప్పుడు పాపం నిజంగా మేము మస్తు తిప్పలు పెట్టింది పోసేవాడు.
వారికి ఇంత తిప్పలు, ఎన్నిసార్లు పంచాలు, బాబు బాబు బాబు, ఆ గోస చెప్పలేం.
ఏ అనుకున్నానే, ఏ పంచాయతీ లేదనుకున్నా కానీ మంచి పంచాయతీ పడ్డది.
అందుకే ఇప్పుడు దొరికిండు. మళ్ళా ఇది మన మధ్యలో ఉండాలి, ఇది మన మధ్యలో ఉండాలి, ఎవరిని చెప్పొద్దు మళ్ళీ, మన చేతి పోతాం మళ్ళీ.
మూడో కంటి తెలియదు.
చిన్న పెద్ద.
మరి వారి మేము వస్తున్నామని అన్నారు. మరి వెనక తట్టిరు మరి. ఏ పర్ఫెక్ట్ పిలిపించిన ఒక దగ్గర నిలబడి అన్న.
అరే స్వామి ఇట్రా.
చిన్నోడా పోతారా?
అరే నువ్వు విలువకుండా మీ అన్న పిలిస్తే వచ్చిన, కానీ అంత తప్పు అంతా మీ అన్ననే ఉండాలి. కానీ నిన్ను నాకు ప్రేమ, నేను చెప్పినట్టు నువ్వు విను, పంచాయతీ చేస్తా, ఓకేనా? మీ అయ్య అవ్వ కూడా అటే ఉన్నారు, మీ పెద్దబాబు కూడా అటే ఉన్నాడు, మీ అన్నకే సపోర్ట్ చేస్తాను, నాకు తెలుసు ఆ విషయం. నువ్వు ఏం ఫికర్ పెట్టుకోకు, నేను మాట్లాడతా, కలుద్దాం అప్పుడు కొద్దికి, నాకు కొద్దికి ఒకసారి కలువు.
సరే అన్న, నువ్వు ఎట్లా అంటే కట్టిన.
అదే అంటున్నా, నేను మాట్లాడతా, నేను చూసుకుంటా.
సరే అన్న,
నువ్వు విలువకుండా వచ్చిన అంటే నువ్వు నాకు ప్రేమ. వాడు అంతా తప్పేరా, వందంతా మొత్తం రాంగే.
సరే అన్న, జర
గట్ట ఎక్కుతారా వాడు మొత్తం వంకర అయిపోయింది అది.
ఏం చెప్పాలన్నా చెప్పి చెప్పి నాకు జాగ్రత్త కట్టింది.
నువ్వు ఏం ఫికర్ పెట్టుకోకు, నేనున్నా నీకు, ఓకేనా?
సరే అన్న.
సాయంత్రం కలువు నాకు.
ఏయ్, నువ్వు వచ్చిన వాళ్ళు ఇల్లలే అని నీకు నేను చెప్తున్నా ఒక మాట, మొత్తం అంది తప్పు.
అన్న చెప్పండి. అవును
వాడు పెద్ద లంగా, వాడు దొంగున్నాడు, సరేనా?
కరెక్టే అన్నది.
నేను చెప్పినట్టు వింటా అంటే నీకు న్యాయం చేస్తా, సరేనా?
వింటన్నా, చెప్పండి.
నువ్వు చెప్పినట్టు రోజు మీ అయ్య కూడా నీ దిక్కు లేదు, గుర్తుపెట్టుకున్నాను. మొత్తం వాడి దిక్కే సపోర్ట్ ఉన్నాడు, మొత్తం వాడి దిక్కే ఉన్నాడు తెలుసా?
అంతేనా అన్న?
సరేనా? ఇగో రాత్రి మేము ఇట్లా వచ్చినాము, కొంచెం అంత రేపినావు అనుకో, అంత ఆయనతో మాట్లాడి ఒప్పిస్తా నేను,
ఇంకా దానికి ఏమున్నది, కలుతానా
సరేనా? ఇంకో సపరేట్ మళ్ళీ నేను చెప్పింది చెప్పకు,
అన్న? జర మీ దండం పెడతాను, మాకు న్యాయం చేయరు.
నీకు 100% న్యాయం చెప్తాను. నేను ఉన్నా కదా నీకు, నన్ను నమ్ము.
అయ్యి సరే అన్న, నిన్ను నమ్మకపోతే ఎవరు నమ్ముతారు? నేను విలువకున్నా కానీ ప్రేమతోని నా దిక్కు మాట్లాడుతున్నావు అన్న.
అరే నువ్వంటే ఇష్టంరా నాకు, చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, నువ్వు నన్ను నమ్ము నువ్వు, సరేనా?
సరేనా? ఓకే, thank you అన్న.
ఉన్నది అమ్మిపిస్తావు నువ్వు, నువ్వు నమ్మిన కదా నేను మొత్తం ఉన్నది అమ్మిపిస్తా నేను. ఏమనుకుంటున్నావు? నన్ను ఎందుకు తీసిరు కదా. లెక్కేద్దాం లెక్కేద్దాం అది. అవన్నీ 13 కదా, ఇటు 4. ఏయ్ జాగా మాత్రం కరెక్ట్ ఉంది, ఇద్దరు సమానమే ఉంది.
అన్న
కానీ ఆ గడ్డి కథనే చెప్తలే.
ఆ గడ్డి ఒకటి, ఆ ఒడ్డు ఒకటి తగిలింది ఒకటి.
అరే హార్వెస్టర్ నష్టం జరుగుతుంది, దాంట్లో ఏముంది?
కాదే ఇప్పుడు కానీ మేము జరిపినట్టున్నదా, పీకి మొత్తం తీసి పాతినట్టున్నదా, హార్వెస్టర్ కాడ ఏమన్నా అయినట్టుందా?
ఏ హార్వెస్టర్ తాకినట్టు ఉంది దానికి.
గట్ల ఎప్పుడు సిగ్గత్తది
మరే మాకు గట్నే సిగ్గొత్తది. మరి గట్టెట్ట పోయిందే నీ బతుకులనే మందే. మరి గెట్టెట్ట జరిగింది రాయి అంటే కానికి మిషన్ జరిగింది. మరి గడ్డి తీసుకొచ్చి
పెద్ద మనుషులు వస్తే నాకు బుద్ధి వత్తది, నాకు సిగ్గొత్తది అంటివి.
నాకే పెద్దదని బాగా పలిగిపోయి నాకు బాగా కనబడతలేదా?
ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి సిగ్గురాపానికి రాకపాయే.
గదనే ఎవరికి సిగ్గురాక పంచాయతీకి గుర్రం దువ్వినట్టు కాలు దూకుంటే ఎవరు ఉంటారు కనబడుతూనే ఉంది.
ఇంతసేపు పంచాయతీ పెద్ద మనుషులు వచ్చి పంచాయతీ చెప్పిరి, మంచిగా అక్కడ కొలిసి ఇబ్బంది వాళ్ళకి చెప్తామని. మళ్ళీ ఈ లొల్లేంది, ఈ అంగడేంది?
కాదత్తమ్మా, మేం బీకినాం మా అంతా తింటారు అన్నది. వాళ్ళ కళ్ళు కనబడ్డాయి కదా, అది మేము బీకలేదనే ముచ్చట రుజువు అయింది కదా. ఈ ఆడిది ఏమిటి చెప్పు దెబ్బలు
పీకలే. ఏ నీకే చెప్పు దెబ్బలు పడతాయి. నీ పొలం కొత్తానికి వచ్చింది ఆ మిషన్, మా పొలం కొత్తానికి వచ్చింది జరిగిందా? చెప్పు దెబ్బలు పడితే వాళ్ళే నీ మొఖం నన్ను చెప్పు దెబ్బలు కొట్టిపోతారు, నన్ను కొట్టిపోతారు. ఆగు,
అరే స్వామి, పిల్లలు కొంచెం కంట్రోల్ పెట్టరా.
పొంగుతుంది ఆడిది.
ఏందా మాటలు అవే, కథలేంది, నొల్లేంది?
అదే ఇప్పుడు లేదంటే వాస్తవమే కానీ మాట్లాడేది.
కంట్రోల్ పెట్టు.
మీ అన్ని వాస్తవాలే.
కాదే Thirupathi అన్న, సరే కనీ అంటే ఓకే బరాబరే, అది మిషన్ దాకో ఇట్లా దాకో పోయింది. మరి ఆ గడ్డి ఎవరు ఎత్తుకుపోయిర్రా?
అది కూడా ఎవరు ఎత్తుకపోలేదయ్యా, మనమే తీసుకుపోయి వాళ్ళ పొలంలో వేసి వచ్చినాం.
ఏ చేయొచ్చు తెలందాక.
మనకేం పని ఉన్నది?
ఇసొంటి గడ్డి, వరాల గడ్డి ఏ దేశంలో దొరకదో దొరకదో.
దొరకదు.
కాదురా. అరే ఇప్పుడు గడ్డి సంగతి ఓకే గానీ మరి నిమ్మకాయలు ఎవడు పెట్టుంటారా?
నిమ్మకాయలు కూడా మేమే మేమే పెట్టుకున్నామే, తెలంగాణ మేమే పెట్టుకుని వాళ్ళ మీద వేసినాం.
అది కూడా తేలానే, అది కూడా తేలాలి. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
అదే ఎటువంటి అర్థం
నీకు రావా?
అట్లా కాదు, ఇద్దరు పెట్టలే అంటూ మరి ఎవడు పెట్టిండా నిమ్మకాయలు?
ఎవడు పెట్టిండో మరి? మా సొమ్ము తినేటోడు, మా గెట్లు పంచుకునేటోడు, మా ఇల్లు మా సొమ్ము తినేటోడు ఎవడన్నా పెట్టుకుంటాడు.
సర్వం నీ కానూరు కాబట్టి ఇప్పుడు వచ్చి
ఎవడు పెట్టిండో? గదేనే. మాది మొత్తం కానూరే. మా జాగా మా భూమి పంచుకునేటోడే నిమ్మకాయలు పెడతాడు.
ఏం పంచుకున్నాడే?
ఏంటిదే?
నిమ్మకాయలు ఎవరు పెట్టారు?
పెద్ద మనుషులు వచ్చి మాట్లాడినాక
మీదికి వస్తారు?
నీకేదే? నీకున్నదానే బాగా సిగ్గు. ఏంది గిదే, ఇగో ఇది. ఇట్లా నెగలకుండా చేస్తారు మమ్మల్ని, ఇట్లా నెగలకుండా.
నొల్లి పెట్టుకుంటే
ఏది? పెద్దదన్న ఇల్లు ఏది? దీనికి బాగా ఇల్లు ఉన్నదేమో.
అట్లా కాదు. ఇప్పుడు మేము గడ్డి
ఈ పెద్ద మనుషులు చెప్పినాక కూడా ఈ లొల్లి ఏం లొల్లి జీవులు ఇంతగానో చెప్తే మళ్ళీ మీరు మళ్ళీ మొదలు చెప్పబడుతుంది.
లేస్తాంది, చూసినావా? పొద్దుగాల అయితే చీపురు పట్టుకొని నా మొగడు మీదకి వచ్చింది, ఇసిరేసింది.
ఏమో ఇంకా బాగా మాట్లాడుతుంది.
అరే నిమ్మకాయలు ఎవడు పెట్టిండ్రా?
స్వామి, స్వామి,
ఏంద్రా మధ్య మధ్య
రాములు
చేతులు ఇరిగిపోను కాదురా.
రావట్లే. అయ్యో రావా, నీళ్ళు.
నీకేం పుట్టింది? ఏమైందిరా నీకు? నా అన్నలు ఉన్నారన్న ఎట్టోని మొగని పట్టుకొని వచ్చిన కాదురా. నిన్నేమన్నా అన్నారా?
మీ ఇద్దరు పోతున్నారు, ఆయన చంపుతున్నా చూస్తాను ఏంది?
నా పుత్తలు లేపుదామని చూసినవారా నువ్వు? ఉన్న ఒక్క దిక్కు కూడా పోగొడతాను చూసినవారా? నీ చేతులు ఇరిగిపోను. ఎట్టన్నా కుట్టన్నా పట్టుకొని ఉంటానే కాదురా నువ్వు లక్కం చేసి చేతులు దులుపుకుంటే.
నీళ్ళు.
పొలాల కాడ అన్నదమ్ములు కొట్టుకుంటారని నా పానం పోయింది కదరా. ఈడికి వచ్చినాక నా మొగని పానం తీస్తా చూసినవారా నువ్వు? పెద్దోని మీద నీకేం రోగం వచ్చిందిరా? చిన్నోనితోటి కొట్లాడేస్తా. పెద్దోని మీరు చెప్పుకోవారా చిన్నోనికి?
మీ అన్నలకు
లేవర్రి, లేవర్రి.
మాకు మంచిది కాదురా, ఊకోరా.
నేను ఎవరి కోసం వచ్చిన చెప్పర్రి.
ఓ సంసారానికి అన్ని చెప్పకిడా నీతులు.
సంసారం లెక్క ఊకా.
తెలివి నీకేమన్నా? బావను కొడతారు ఎవడైనా?
లేకపోతే కొడుతుంది.
అరే, నువ్వు నా పనికి వచ్చింది
ఏం చేసిండ్రా నీకు? ఏం చేసిండు? కొట్టుకొని కొట్టుకొని సాగుతుంటారా ఎవరన్నా?
కొట్టు సిగ్గురాదు కొద్దిగా మానవుడు.
పుట్టి ఎన్నైందట చూసిపోతే అన్యాయంగా బావను కొడుతుంది కారా.
ఆయన నడవలేకపోయినా నడుచుకుంటూ తీసుకొచ్చుకుంటారా?
గాడిద లెక్క పెరిగింది కానీ
నా అన్నలు ఉన్నారని వచ్చిండ్రా నేను? ఏ రోజన్నా ఉప్పుకో పప్పుకో వచ్చిండ్రా నేను నీ ఇంటికి? రూపాయి అని అడిగిందారా మిమ్మల్ని?
ఊకోమ్మా ఇక ఊకోరా, ఊకోరా, మాదే తప్పుగా ఊకోరా, మాదే తప్పుగా ఊకోరా, మేం చేయబట్టుకునే
ఇప్పుడు మీరు అందరు మీ పొలంలోకి ఎట్లా లొల్లి పెట్టుకుంటే నేను వచ్చినా నా మొగని ఇప్పుడు సందులో సందు చంపుతుంటే ఏడికి పోయేదాన్ని? మీరు వచ్చి చూసేటోళ్ళ? ఇంటికంతా నీళ్ళు ఇయ్యరు, మందలు ఇయ్యరు మీరు.
ఇంకా మాట్లాడతాను మోకాలు పెట్టుకొని.
అయ్యో, ఆ బిడ్డని కొట్టడానికి ఎట్లా చేతులు వచ్చారా మీ ఇద్దరికి? మీరు ఏం సుఖపడతారా మీరిద్దరు? ఏనన్నా వాడు సావుడు పాడుకోవాలా? నేను పోతాయి కదా ఇంటికి, మీ ఇంటికే రారు అసలుకి.
పెద్ద మనుషులు ఉండగా కూడా ఇంత అధ్వానం ఉంటుంది, అధ్వానం పొలా కూడా.
కాదా తెలివి ఉందారా? బుద్ధి ఉందా ఏమన్నా? కాదు బావను కొడతారా ఎవడన్నా? ఇప్పుడు ఆయన చెప్తే ఈరోజు చెప్తున్నా నీకు.
లేకపోతే కూడా మధ్యలో
లేక.
పెళ్ళాన్ని కూడా సతాక పెంటను కొట్టిండట వెనకకి నీయాస ఉంటాడే. గీ మీ మీకు కొట్టుకొని సాక మధ్యలో ఆయన ఏం చేసిండు? ఎడ్డోని చూసి కొట్టిరు.
అన్నా అన్నా Thirupathi ఇలా పంచమా వరగదు.
చచ్చిపోతే ఎట్లుంటుందా?
అరే ఇంకోసారి పంచాయతీ అనుకో 7 లక్షలు పెట్టుకుని పోనీ. మీకు ఎవరైతే పంచాయతీ
అంటే లక్ష పెడితేనే పంచాయతీ అప్పుడు రోగం తిరుగుతుంది.
పంచాయతీ.
కాదే మీరు మాకేదో చెప్తారని ఏదో వీళ్ళిద్దరు కోపం మీద కింద పడేసిండ్రు.
తెలివి ఉందా నీకేమన్నా?
అట్లా మాట్లాడితే ఎట్లనే?
ఎందుకు మేము
ఫైటింగ్ చేస్తారు మొత్తం.
మీరే ఉన్నారా? ఎవరు లేరా? మొగలు మీకే దాని కదా, మీకే గుర్తు కదా.
ఇక ఏదో కోపం మీద
ఆడిలో ఉన్నారా బావా? సిగ్గుసేగా ఉన్నారు ఎవరా? బుద్ధిగా ఉండాలి. అన్నం తింటారా, కట్టి ఉంటారా, గడ్డి ఉంటారా మీరు?
1,00,000 రూపాయలు అట్ట పెడతావు.
పెడతాడు.
పొయ్యిలకు పోషిత్తులేవు కానీ పొగడ పెద్దది నీది.
Thirupathi ఎవడతో చూద్దాం ఇక. మన పాలనకు ఏ కులం వస్తాడో లక్ష పెడితేనే పంచాలి.
లక్ష పెడితే మాట్లాడలేదు.
ఈ కొలుసుకుంటా కొలుసుకుంటా వచ్చుడే సరి.
పిచ్చోళ్ళే కనబడుతున్నారు.
అరే వా అన్న లింగన్న జర దండం పెడితే
ఏం చేస్తావు?
ఏం లేదు ఇది. మరి లేకపోతే అంతమంది మేమేదో మాట్లాడుతాం.
ఎవరి కోసం వచ్చింది? మీకోసమే వచ్చింది. ఇలా నా అన్నలు లొల్లి పెట్టుకుంటారు, నా అన్నలు మంచిగా బతకాలని అత్తే అట్టిగా
అంతే, మంచి చెప్తే మీరు అట్ట చేస్తారు. మంచి చెప్తాను కొద్దిగా అట్లా మీ పని.
నీ తమ్ముడేమో అట్లా అయ్యి, నువ్వేమో ఇట్లా అయ్యి, భూముల మీద మన్ను పోయా, ఈ భూముల మీద దుమ్ము పోయా. ఏదైనా ఉంటే చెప్పుకొని మాట్లాడుకుంటూ ఓడిచిపోయేదానికి ఇప్పుడు ఆ పొల్ల మొగుడు కొడితే ఆ కాల ఇరుగో రెక్క ఇరుగో పైనకేమో నాయపట్ల తాగి చచ్చిపోతే ఏం కావాలి? ఏమిటికి ఆడదానికి ఆడివారు ఉసురు మనం పోసుకున్నాడు. నీ మీద మన్ను పోయేసి చెప్తే ఏమైతుంది? ఇదంతా ఊళ్ళో వెళ్తే మానం పోతుంది, ఇజ్జత పోతుంది. రేవు రాదే మన్ను రాదే, ఇక నైనా ఒర్రె పోకడొక్కటే పోతువాయే.